Hi friends, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు దోసకాయ రోటి పచ్చడి ఎలా చేయాలి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాము. అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. నేను ఇప్పుడు ఇక్కడ మూడు మీడియం సైజు దోసకాయలు తీసుకున్నాను. ఈ దోసకాయలకి పైన ఈ పీల్ అనేది ఈ విధంగా తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత వీటన్నిటిని శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత మనము ఇత్తనాలు కావాలి అని అంటే ఇత్తనాలు ఉంచుకోవచ్చు, లేదు అని అంటే ఆ లోపల ఇత్తనాల్ని ఈ విధంగా తీసేసుకోవచ్చు. ఈ విధంగా కాయలన్నిటికీ నేనైతే ఇత్తనాలు తీసేస్తున్నాను. ఈ విధంగా ఇత్తనాలన్నీ తీసేసుకున్న తర్వాత మనము ఫస్ట్ ఎప్పుడైనా దోసకాయ కట్ చేసేటప్పుడు కాయ అనేది చేదుందా తీపిగా ఉందా అనేది ఒకసారి చెక్ చేసుకొని ఈ విధంగా సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పెద్ద ముక్కలైతే బాగుండదన్నమాట. అందుకనేసి చిన్న సైజు ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక మూడు స్పూన్లు వేరుశనగ గుళ్ళని యాడ్ చేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు దోరగా వేగే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వీటిని యాడ్ చేసేసుకుందాం. అందులో అదే కడాయిలో వన్ స్పూను ధనియాలు, వన్ స్పూను మెంతులు యాడ్ చేసుకొని చిటపటలాడే వరకు ఉంచుకొని వాటిని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. మరలా ఒక two three spoons oil add చేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ పచ్చిమిర్చి ఒక పది పదిహేను పచ్చిమిర్చి ఉంటుంది, వీటిని అందులో యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వాటిని కూడా తీసి మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. అదే కడాయిలో ఇవి నేను ఒక నాలుగు పెద్ద సైజు టమాటాలను తీసుకున్నాను. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత చిన్న ఉల్లిపాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని అందులో బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి వాటిని మనం మగ్గనిద్దాం. ఈ టమాటా అనేది మగ్గితే సరిపోతుంది. చూస్తున్నారు కదా, మనకి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ ముక్క అనేది ఈ విధంగా మగ్గిపోయింది. ఈ విధంగా మనకి టమాటా మొత్తం మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఆరబెట్టేసుకుందాం. ఇప్పుడు ముందుగా మనం మిక్సీలో వేసుకునే ఉన్నాయి కదా, వీటన్నిటిని కూడా మనం ఫోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనకి టమాటా చల్లారిపోయి ఉంటుంది. ఆ టమాటాను అందులో యాడ్ చేసుకొని రుచికి సరిపడా సాల్ట్, చున్నులపాయి ఒక ఏడెనిమిది చున్నులపాయల్ని యాడ్ చేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం టమాటా వేసాం కాబట్టి ఈ విధంగా మనకి మెత్తగా పేస్ట్ అయిపోతుంది. పేస్ట్ అయిన తర్వాత మనం ఈ దోసకాయలు వన్ బై ఫోర్త్ మాత్రమే వేసుకొని జస్ట్ అట్లా ఫోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. దాన్ని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని అందులో ఎండుమిర్చి వేసి ఆ ఎండుమిర్చి మొత్తం బాగా వేగిన తర్వాత వన్ స్పూను పచ్చిశనగపప్పు, తాలింపు గింజల్ని యాడ్ చేసుకొని అవి చిటపట్లాడిన తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసి వేగిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఈ మసాలా ఉంది కదా, దీన్ని మొత్తం అందులో యాడ్ చేసుకొని మన దోసకాయ ముక్కలను కూడా ఇందులో వేసుకొని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటే మనకి మొత్తం మిక్స్ అయ్యేటప్పటికి ఈ విధంగా అవుతుంది అనమాట. చూస్తున్నారు కదా ఎలా ఉందో. నేనైతే సర్వింగ్ బౌల్లో కూడా తీసేసుకున్నాను. ఎలా ఉంది ఫ్రెండ్స్? వీడియో నచ్చిందా? నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.